ఒక భాగం ఏంటంటే అక్కడ పోతీఫర్ భార్య వివాహం జరిగినటువంటి ఆమె, కానీ యోసేపుకి వివాహం లేదు. దేవుడు ఇష్టపడనటువంటి రెండే రెండు విషయాలు, ఒకటి విగ్రహారాధన, రెండు జారత్వము. ఈ జారత్వాన్ని దేవుడు అంగీకరించడు అసలు. ఇక్కడ జరిగింది కూడా అదే. వివాహమైనటువంటి ఒక స్త్రీ వివాహం కానటువంటి యోసేపు మీద కన్ను వేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి సంగతి ఏమిటంటే, వివాహం అయిన వాళ్ళు వివాహం అయిన వారితో సంబంధం కలిగి ఉంటే దాన్ని వ్యభిచారం అంటారు. వివాహం అయినటువంటి వ్యక్తులు వివాహం కానటువంటి వ్యక్తులతో సంబంధం కలిగి ఉంటే దాన్ని జారత్వం అంటారు. జారత్వం అని బైబిల్ సెలవిస్తుంది. దేవునికి నచ్చని రెండు విషయాలు, ఒకటి విగ్రహారాధన, రెండు జారత్వము. యోసేపు ఈ జారత్వం నుండి పారిపోయాడు. ప్రియ దేవుని బిడ్డ, యోసేపు జారత్వం నుండి పారిపోయాడు. ప్రియ యవనస్తుడా, లైవ్లో నుండి చూస్తున్న యవనస్తుడైనా సరే.